ఎక్కడన్నా సీన్ మాత్రం ఫోటో
చాలా తీసుకుంది సార్, వాళ్ళు తీసుకున్నారు. మాకేం ఊరికే ఫోటో తీసుకుంటాం.
ఇంకా లేదు, ఎవిడెన్స్లు వస్తే తెలుస్తుంది. అది కొద్దిగా సెన్సిటివ్ కేసు కాబట్టి క్షుణ్ణంగా పరిశీలిస్తుంది.
SI Rasool Babu, S Rasool Babu PC 337, G Chandrasekhar PC 2137, M Raju Naik PC 2383, M Srinivasulu PC 2369, M Venkata Sai Prasad OS cyber crime, T Madhusudan OS cyber crime, C Kumar P.
అవును, అవన్నీ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి. తిరుపతి జిల్లాలో గత సంవత్సర కాలంలో మొబైల్ హంట్ అనే వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసి ఎవరైతే పిలిగ్రిమ్స్ కానీ తిరుపతి జిల్లా వాసులు కానీ తమ మొబైల్ ఫోన్ పోగొట్టుకుంటేనే దానికి మెసేజ్ చేస్తే మనం వాళ్ళ కంప్లైంట్ రిజిస్టర్ చేయడం, అలాగే సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కల్పిస్తున్న సదుపాయం ఉపయోగించుకొని వాళ్ళ మొబైల్ ఫోన్స్ ఎక్కడైనా పోగొట్టుకుంటే దాంట్లో రిజిస్టర్ చేయడం కానీ, తద్వారా వచ్చిన కంప్లైంట్స్ అన్నీ కూడా మనం పరిశీలించి వాళ్ళని మ్యాక్సిమం రికవర్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం గత నెల కాలంలోనే 400 మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి సుమారు 72 లక్షలు విలువైన మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా రికవరీ చేసి వాటి ఓనర్స్ అందరికి కూడా బై పోస్ట్ కానీ బై హ్యాండ్ కానీ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ WhatsApp hunt, mobile hunt WhatsApp group ఏదైతే వాట్సాప్ నెంబర్ ద్వారా మనం ఈ సేవలు అందిస్తున్నాం, అలాగే CEIR central equipment identity register ద్వారా ఇప్పటి వరకు మనం 7 విడతల్లో సుమారు 2,230 ఫోన్స్, వాటి విలువ వచ్చి 4 కోట్ల రూపాయలు సుమారు. ఈ 8వ విడతలో 400 ఫోన్స్ 72 లక్షలు, మొత్తం కలిపి 2,630 మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి 4,73,40,000 రూపాయలు విలువైన మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా వాళ్ళ ఓనర్స్ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ కొరియర్ సర్వీసెస్ స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో వాళ్ళు కూడా పాల్పంచుకుంటున్నారు. సో కొరియర్ ద్వారా వాళ్ళ ఇంటికి కానీ లేకపోతే లోకల్ పీపుల్ అయితే వాళ్ళు వచ్చి మా ఆఫీస్లో హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ మొబైల్ హంట్ ఏదైతే సిస్టమ్ మనం మొదలుపెట్టామో, ముఖ్యంగా ఈ పర్యాటక ప్రాంతం పిల్గ్రిమేజ్ సెంటర్ అయిన తిరుపతి నగరంలో దేశంలో వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చినప్పుడు ఇక్కడ మొబైల్ ఫోన్స్ పోగొట్టుకోవడం కానీ లేకపోతే బస్సుల్లో కానీ ట్రైన్లో కానీ చోరీ చేయడం జరుగుతుంది. సో వాళ్ళు ఏదో ప్రాంతాల్లో ఎక్కడో దీన్ని అమ్మేయడం, సో అమ్మేసిన వ్యక్తి మళ్ళీ ప్రజలకి సెకండ్ హ్యాండిల్ కానీ తక్కువ రేటుకి అమ్మడం, సో వాళ్ళు ఇది దొంగ ఫోను అనేది తెలియకుండా వాడుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అల్టిమేట్గా మనం ఉన్న టెక్నాలజీని యూస్ చేసుకొని ట్రేస్ చేస్తే అది ఎవరో అమాయకుల చేతిలో ఉంది. సో వాళ్ళకన్నీ కూడా పరిస్థితులు వివరించి ఈ విధంగా ఈ ఫోన్ పలానా వాళ్ళది దొంగతనం జరిగింది అని చెప్తే వాళ్ళు కూడా పరిస్థితిని అర్థం చేసుకుని అందరూ కూడా రిటర్న్ చేయడం జరుగుతుంది. సో తద్వారా వచ్చిన ఫోన్స్ అన్నీ కూడా ఒరిజినల్ ఓనర్స్కి ఈ కొరియర్ కానీ లేకపోతే బై హ్యాండ్ కానీ ఇచ్చి వాళ్ళు పోగొట్టుకున్న ఫోన్ వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా నాకు తెలిసి మన రాష్ట్రంలోనే సంవత్సర కాలంలో 2,630 ఫోన్స్ రికవర్ చేసి మన జిల్లా ఫస్ట్ ప్లేస్ కూడా ఆక్యుపై చేసుకుంది. సో తద్వారా ఈ ప్రజలకి, ఈ పిల్గ్రిమ్స్ అందరికీ కూడా ఫోన్ ఎంత ముఖ్యమైనదో వాళ్ళు పోగొట్టుకుంటే వాళ్ళని దాన్ని వాళ్ళ చెంతకు చేరడం జరుగుతుంది. సో ఇంకా కూడా పబ్లిక్కి మళ్ళీ ఒక్కసారి రికవరీ, మరొకసారి విన్నపం ఏంటంటే పర్యాటక ప్రాంతాలు లేదంటే ఈ టూర్స్ వచ్చినప్పుడు వాళ్ళ మొబైల్ ఫోన్స్ జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే పిక్ పాకెటర్స్ కానీ మొబైల్ ఫోన్స్ దొంగతనాలు చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు మన చుట్టుప్రక్కల ప్రాంతాల్లో, బస్సెస్లో కానీ ట్రైన్స్లో కానీ. అలాగే మన తిరుపతిలో చూస్తే శ్రీనివాసం, మాధవం ఇవన్నీ కూడా రెస్ట్ పాయింట్స్ ఉన్నాయి. గోవిందరాజు టెంపుల్ దగ్గర ఈ టెంపుల్స్లో బిజీగా రష్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా వాళ్ళు చేతివాటం చూపించి ఇవన్నీ పనులు చేస్తుంటారు. సో మీ మొబైల్ ఫోన్స్ అలాగే విలువైన వస్తువులు, డబ్బు, బంగారు ఇవి కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
Sir, ఇంకా ఎన్ని పెండింగ్ ఉన్నాయి సార్ ఫిర్యాదులు?
ఇంకా ఉన్నాయండి, ఇంకా దాదాపు 600 వరకు ఇంకా పెండింగ్ ఉన్నాయి.